I love you teacher అనే సినిమా రాబోతుంది అనగానే మేము ఇక్కడ ధర్నాలు చేసాం. ఇంకా ఆ సినిమా అటు నుంచి అట్టే వెళ్ళిపోయింది, రాలేదు, సినిమాల్లో ప్రకటించ రాలేదు అది. అలాగే రౌడీ టీచర్ అనే సినిమా వచ్చింది, దాన్ని కూడా నేను పేపర్లకి లెటర్స్ రాయటం మొదలుపెట్టాను. అప్పుడు రౌడీ టీచర్కి మధ్యలో రౌడీ గారి టీచర్ అని చెప్పారు. సుభాని గారు కూడా గుర్తుండి ఉండాలి. రౌడీ టీచర్ మధ్యలో గారి అని పెట్టి రౌడీ గారి టీచర్ అని పెట్టాను. ఇట్లాగా మన రామ్ గోపాల్ వర్మ మీ అందరికి గుర్తుండే ఉంటుంది, మధ్యాహ్నపు హత్య అని ఒక సినిమా తీశాడు. అప్పుడు అది వచ్చిందో పోయిందో తెలియదు మనకు, రిలీజ్ అయిందో లేదో నాకు తెలియదు. మధ్యాహ్నపు హత్య అని హెడ్డింగ్ పెట్టి కింద మీ భార్యని చంపాలని అనుకుంటున్నారా అని ట్యాగ్ లైన్ పెట్టి, మీ భార్యని మీరు చంపాలనుకుంటున్నారా అనే ట్యాగ్ లైన్ పెట్టి ఒక బాక్స్లో ఒక స్త్రీ శరీరాన్ని కుక్కినట్టుగా పెట్టాడు. ఈ పేపర్ కటింగ్స్ అన్నీ తీసి నేను ఏం చేద్దామని ఆలోచిస్తున్న సమయంలో ఆనాటి women commissioner, national women commission Nirmala Sitharaman గారు వచ్చారు గుంటూరు. నిర్మలా సీతారామన్ గారిని వెంటనే కాలేజీకి పిలిచి ఈ పేపర్ కటింగ్స్ అన్ని చూపించి, ఇదేంటండి మీ భార్యని మీరు హత్య చేస్తారని సినిమా తీస్తున్నారు, మా తెలుగులో తెలుసా మీకు ఈ విషయం, రామ్ గోపాల్ వర్మ అని ఒక అతను ఉన్నాడు, ఇదిగోండి ఆ సూట్ కేసులో కుక్కినట్టున్నటువంటి శవం చూపించి ఈ కింద మీ భార్యని మీరు చంపాలనుకుంటున్నారా అని ట్యాగ్ లైన్ ఉందని చెప్తే ఆవిడ ఒక్కసారి ఆశ్చర్యపోయి ఈ విషయాన్ని తీసుకెళ్ళి తర్వాత national for national commission for women న్యూఢిల్లీలో ఒక సెమినార్లో ఆవిడ చూపించిందంట. ఆ తర్వాత ఆ సినిమా వచ్చిందో రాలేదో నాకు తెలీదు, అన్నీ ఫెయిల్ అవుతాయిలేండి అతనికి, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో, అన్ని ఫెయిల్డ్ మూవీస్ అన్నీ తీస్తూ ఉంటాడు. కానీ ఎంత నీచంగా మాట్లాడతాడు, అంత నీచంగా స్త్రీల గురించి మాట్లాడాలంటే ఒక అమ్మాయి, ఒక యాంకర్ ఎందుకు ఇలాంటి సినిమాలు తీస్తున్నారని కొంచెం గట్టిగా మాట్లాడితే నిన్ను కూడా పెట్టి తీస్తానన్నాడు.